హాయ్ అండి, ఈరోజు వీడియోలో మోడల్ బ్లౌజ్ చూపించాను చూసారా పిక్లో, అది కటింగ్ చూపిస్తాను. వీలైతే స్టిచ్చింగ్ కూడా ఇదే వీడియోలో చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకుని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకున్నానండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు, అందుకని ఎల్ స్కేల్ సహాయంతో అయితే స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాను. నా మెథడ్లో అయితే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తానమాట, ఆ తర్వాత బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్. ముందు అసలు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయకూడదు. మీరు కావాలనుకుంటే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని తర్వాత హ్యాండ్స్ అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేసేసానండి. చేసేసిన తర్వాత నాకు వచ్చేసి కింద బార్డర్ వచ్చిందనమాట. మనం తీసుకున్న బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని తిప్పేస్తే సరిపోతుంది. హ్యాండ్కి ఎలాంటి మోడల్ అవసరం లేదన్నారు, వెనకాలే కావాలంట. నేను చూపిస్తాను, కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా పెడతాను ఇదే వీడియోలో. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసాం కదా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. యాక్చువల్గా అయితే ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేదండి, చంక దగ్గర వరకు విప్పారు, మళ్ళీ తర్వాత విప్పలేదు, అలా ఉందన్నమాట. మొత్తానికైతే నేను ఎలాగ కట్ చేసి కుడతానో చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి మనకి స్వెట్టింగ్ ప్యాడ్స్ అంటారండి, బయట మనకి షాప్లో దొరుకుతాయి. అంటే మనకి పట్టు బ్లౌజులు వచ్చినప్పుడు ఆ సెట్టింగ్ ప్యాడ్స్ అనేవి మనం అంటించుకుంటే చెమట అనేది ఇనుకుపోతుంది అనమాట, బ్లౌజులు పాడవవు. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్కి జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయాలి. నాకైతే మొత్తానికి 9.5 వచ్చింది. అంటే మనకి ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజేనండి, దగ్గర దగ్గర 42 సైజు వరకు ఉంటుందన్నమాట. చంక డౌను 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి 3.5కి. తర్వాత ఇలా క్రాస్గా చూసుకుని మనకి 9.5కి ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ వేసుకుని మళ్ళీ స్ట్రేట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇది 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి చూడండి, ఈ కార్నర్ దగ్గర నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచే. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట. బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం మనం ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వాలి. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక ఇలా మార్కింగ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతుకి తీయాలండి. దానికంటే ముందు హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేద్దాం. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు పక్కన లేదు మనకి, క్లాత్ జాయిన్ చేసుకోవాలి, కుట్టేటప్పుడు జాయిన్ చేస్తాను. ఇక్కడ ప్లస్ గుర్తు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని మొత్తం వీటిని అన్నింటినీ కలుపుకుంటూ పైన ఎలాగైతే మనం మార్చామో కర్వ్ స్కేల్ని అలాగ మార్చుకుంటూ కర్వ్ అనేది తీసేసుకోవాలి. చాలా సింపుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని 2 లేయర్స్కి మాత్రమే లోతు తీసుకోవాలి. 4 లేయర్లకి తీస్తే మొత్తం పాడైపోతుంది హ్యాండ్ అనేది, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లోనే కదా ముడతలు వచ్చాయి అందుకుని.
ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. అయిపోయిందండి. దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇది ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి సైడ్కి క్లాత్ ఉంది కదా, ఇది కట్ చేసేసుకుంటే మనకి ఏంటంటే సైడ్కి అతుకులు వేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒక 2.5 ఇంచుల వరకు పెట్టుకోవాలి మనం, అసలు లేదు సైడ్కి. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్. ఓకేనా? కటింగ్లో ఎలాంటి మార్పు ఉండదండి. మామూలుగా మనం ఎలాగైతే బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తాం, ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం, అదంతా కామనే. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం మోడల్ ఉంటుంది. నేను అది కూడా చూపిస్తానండి ఇదే వీడియోలో. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ వరకు తీసుకోండి. వీళ్ళు కొంచెం హైట్ పెంచమన్నారనమాట. డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, 9.5కి 1 ఇంచ్ కప్పితే 10.5. అంటే ఇది వచ్చేసి 21వ సైజ్ అది 41వ సైజ్ అనమాట. ఓకేనా? 40+ సైజు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గర నుంచి పట్టేసుకుని హైట్ దగ్గర ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు వరకు తీసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఇక్కడ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. అంతే అయిపోయింది. ఫుల్ షోల్డర్ నాకు ఎంత వచ్చిందంటే 6 ఇంచులు వచ్చింది. కింద ఎంత అయితే 10.5కి చెస్ట్ మార్కింగ్ వేసుకున్నామో పైన కూడా అంతే వేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి 11 ఇంచులు వచ్చిందండి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ మనకి ఇది ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకోండి. 9.5 కదా, 6.5 ఉంటేనే కరువు అనేది బాగా రౌండ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అవుతుంది అనమాట. పైన 6 ఇంచులు తీసుకున్నాము, స్ట్రేట్గా రావడానికి కింద కూడా 6 ఇంచులు తీసుకుని ఇలా స్ట్రేట్గా ఎల్ షేప్ లాగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ 6 ఇంచు 6.5 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా తిప్పేసుకొని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి 9.5 ఇంచులు. నడుము లూజ్ ఎంత ఉందంటే కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకోండి. అదేవిధంగా నెక్ డీప్ దగ్గర 3.5 ఇంచులు తీసుకున్నాను. పైన 2.5 కదా, కింద 3.5 తీసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇంకా రౌండ్గా కావాలంటే పాత ఒక 4 ఇంచులు తీసుకోవచ్చు. సో వీళ్ళైతే అంత వద్దన్నారు. ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తిప్పేసుకోండి. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకుంటే నాకు 36 ఇంచులు వచ్చింది. 36 ఇంచుల్లో నాలుగో భాగం 9 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 10 ఇంచులు. 10 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోవాలి మనం ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఓకేనా? 10 ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు అనేది మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి. ఎందుకంటే మనకి బ్లౌజ్ హైట్ వచ్చేసి దగ్గర దగ్గర 16 ఇంచులు వచ్చేసింది. బ్లౌజ్ హైట్ని బట్టే డాట్ హైట్ కూడా ఉంటుందండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? స్టిచ్చింగ్ కూడా పెడతానండి, స్కిప్ చేయకండి వీడియోని, లాస్ట్ వరకు చూడండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, పక్కన కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి, అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఓకేనా? క్రాస్గా వేసేసేయండి. ఇలాగా క్రాస్గా వేసేసుకుని పైన షోల్డరు, చంక రౌండు ప్రతిదీ కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ స్పెషల్గా దీనికోసం కొలతలేని తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. పర్ఫెక్ట్గా క్రాస్గా వేసుకుంటేనే మీకు ముడతలు రావు. అది ఎలా అంటే కోరాస్ మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి అది ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకు ఉండాలి, చంక అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇది పర్ఫెక్ట్ అనమాట. అప్పుడే మీకు ముడతలు రాకుండా ఉంటుంది. అయిపోయింది. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా లైన్ వేస్తే మనకి ఇలా మంచిగా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇలాగా వీళ్ళ సహాయంతో ప్రెస్ చేసేయండి. ఇలాగా ఇలా ప్రెస్ చేసేస్తే మన కింద అడుగు భాగంలో పడుతుంది. అప్పుడు మనకి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటానికి ఎగ్జాక్ట్గా ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత మనం ఉల్టా తిప్పేసుకోవాలి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని, వీళ్ళకి బాడీ అనేది పెరిగిందంటండి, అంటే లావ్ అయ్యారు, చెస్ట్ కూడా హెవీగా పెరిగిందంట. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మార్పులు చేయమన్నారు. కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను. 13.5 ఉంది, నేనైతే 14 ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు లావ్ అయ్యారనమాట ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ, అంటే డెలివరీ అయిన తర్వాత లావ్ అయ్యారంట. అందుకని చెప్పేసి చేంజెస్ చేయమన్నారు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే చెస్ట్ సైజ్ పెరిగింది, ఫ్రంట్ పార్ట్ అనేది పైకి ఎత్తేస్తుందంట. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. లావు పెరిగినప్పుడు ఎక్కడెక్కడ మార్పులు చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి వాళ్ళకి చెస్ట్ పెరిగిందా లేదని అడగాలన్నమాట. పెరిగితే హైట్ కొద్దిగా పెంచండి. తర్వాత వచ్చేసి ఖర్చులు ఎక్కువ పెట్టండి. నడుము లూజ్ కరెక్ట్గా ఉంటే పర్లేదు, లేదంటే కొలత తీసేసుకోండి, అలా ఉంటుందన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే నాకు వచ్చేసి 7.5 ఇంచులు వచ్చింది. 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే మనకి నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కాబట్టి మనకి భుజాలు జారకుండా ఉంటాయి. అదేవిధంగా ఉబ్బెత్తుగా కూడా రావు. పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి నేనైతే 7.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకున్నాను. ఇలాగ లైన్ వేసేసుకుని మనం కొంచెం క్రాస్గా వేసుకోవాలండి లైను, ఎందుకంటే మనకి వీ షేప్ రాకుండా ఉంటుంది నెక్ రౌండ్ అనేది.
ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ నేను ఫ్రంట్ పార్ట్ హైట్ చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గానే ఉంది. అలా ఫ్రంట్ పార్ట్ హైట్లో మార్పులు చేయమన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ నెక్ దగ్గర వదిలేసుకుని ఇంకోటి ఇక్కడికి వచ్చింది కరెక్ట్గా. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన 1 ఇంచ్ కన్నా ఒక గీత ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే హెవీ చెస్ట్ వీళ్ళకి. చెస్ట్ పెరిగినప్పుడు మనం డాట్ల దగ్గర మార్పులు చేయాలి, మన ఫ్రంట్ పార్ట్ హైట్ దగ్గర కూడా మార్పులు చేయాలి. ఇంకా మెయిన్ డాట్ హైట్ అవసరం లేదు, ఎంత ఉంటే అంత తీసేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 2.5 ఇంచులు డిఫరెంట్ ఉంటే సరిపోతుంది. అర్థమైంది కదా? చెస్ట్ పెరిగినప్పుడు, బాడీ చెస్ట్ పెరిగినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి మార్పులు చేయాలి? ఫస్ట్ వచ్చేసి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎక్కువ ఇవ్వాలి, అంటే మరీ ఎక్కువ కాదు, ఒక గీత అంతా. ఓకేనా? ప్రతి దానికి డాట్కి డాట్కి మధ్యన ఒక్కొక్క గీత అంతా ఎక్కువ ఇవ్వాలి. ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా కొంచెం పెంచాలి, ఎందుకంటే చెస్ట్ సైజు పెరిగింది కదా, చెస్ట్కి నిలబడడానికి కావాల్సినంత ప్లేస్ ఉండాలి కదా, అందుకునమాట. సో ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే మన వీడియోస్ అందరూ కూడా లేడీసే చూస్తారండి, జెంట్స్ ఏం చూడరు, అందుకనే నేను మీకు కొంచెం క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగేసానో అలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి అడుగు భాగంలో. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కట్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు టేప్ను వదిలేసుకుని చెక్ చేసుకుంటే మనకి 2.5 ఇంచులు రావాలి కదా, అంత వచ్చిందా లేదా అని చెక్ చేసుకోండి. నాకు కొంచెం తక్కువ వచ్చింది, అయినా ఇక్కడ కూడా షేప్ అనేది సరిగ్గా లేదు. నేనైతే కట్ చేసేసరికి సెట్ అయిపోతుంది అంతే. ఒక పావు ఇంచు వదిలేస్తే 2.5 ఇంచులు వచ్చింది. సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే కూర ఉన్న క్లాత్ని ఫస్ట్ అయితే 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని పొడుగు వచ్చేసి మనకి 12 ఇంచులు తీసుకుంటున్నాను. వీళ్ళకి హెవీగా ఉంది కదా నడుము కానీ చెస్ట్ కానీ తీసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మన ఆది బ్లౌజులో ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి టేప్ని. వదిలేస్తే నాకు 3.5 వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయాలంటే కింద పావించు పైన పావించు ఖర్చు అనమాట. వదిలేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. షేప్ దగ్గర 2.5 ఇంచులు మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది అంతే. ఇంకంతగా మించి ఏమీ లేదండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. నేను వేరే కలర్ క్లాత్ వేస్తాను, అంటే మెరూన్ కలరే వేస్తాను, కానీ లైనింగ్ సరిపోలేదనమాట. ఇంట్లో ఉన్న లైనింగ్ క్లాత్ అయితే వేస్తాను. అయిపోయింది. అయితే ఇంకొక లేయర్ చూస్తున్నా కానీ లేదు క్లాత్, నేను వేరే దాంతో వేస్తాను. ఇలా నీట్గా పెట్టుకుని కట్ చేసుకోండి, హెచ్చు తగులు రాకుండా. ఇక్కడ కొంచెం షేప్ అనేది రాలేదు సరిగ్గా, మనం మార్కింగ్ వేసాం కానీ షేప్ అనేది సరిగ్గా రాలేదనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఒక బోర్డర్, రెండు బార్డర్స్ వచ్చినాయి. ఒక బోర్డర్ వెనకాల నేను చూపించినట్టు డిజైన్ చేస్తాను, ఇంకొక బార్డర్ వచ్చేసి హ్యాండ్కి వాడతాను అనమాట. ఇప్పుడైతే నేను ఇలా 4 ఫోల్డింగ్ చేసేసానండి. 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ హ్యాండ్ పెట్టేసుకుని కట్ చేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ బార్డర్ని కూడా నేను కొంచెం ఖర్చులతో కలిపి కట్ చేసేసుకుంటాను. దీంట్లోంచే మనకి వెనకాల డిజైన్ వచ్చేస్తుంది, హ్యాంగింగ్స్ కావాల్సిన మనకి క్లాత్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి సగానికి ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకేనా? ఫోల్డ్ చేసేసుకుని back part front part cutting చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని back part front part, back part ఏమో ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, ఫ్రంట్ పార్ట్ ఏమో క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసుకోవాలన్నమాట. క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా చూడండి ఎలాగైతే వేసానో అలాగా. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఈజీగా ఇక్కడ మనకి సెట్ అయిపోతుంది. ఎక్కడైతే మిగులుతుందో క్లాత్ అనేది దాంతో వెనకాల మనం హ్యాంగింగ్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే థ్రెడ్స్ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. లూప్ టర్నర్ ఉంటుంది కదా, దాంతో తయారు చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా. కింద లింక్ ఇస్తానండి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి ప్రోడక్ట్, లేదంటే మనకి షార్ట్ వీడియోలో కూడా ఉంటుంది, అక్కడైనా చూసుకోండి. కొంచెం మంచి క్వాలిటీది కొనుక్కోండి, డబ్బులు చూసి భయపడకండి. ఇన్ని డబ్బులు అనుకున్నారనుకోండి 2-3 సార్లు కొనాల్సి వస్తుంది, అదే డబ్బులు అవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ నేను అలా అదే పని చేశాను అనమాట. తక్కువ క్వాలిటీ కొనేదాన్ని, అవేమో పాడైపోయి, ఎందుకంటే మనం ఎక్కువగా వాడతాం కదా, అందుకని మంచి క్వాలిటీస్ కొనుక్కుంటే ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట. కనీసం ఒక 5 years అయినా వస్తాయి. అందుకనే తక్కువ క్వాలిటీ కొనుక్కోకూడదు.
అయిపోయిందండి. ఇదంతా కూడా గమ్ముతో జాయిన్ చేస్తామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి మొత్తం బ్లౌజ్ అంతా, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం పట్టేసింది కదా. సో మనకి మళ్ళీ ఆ డిజైన్ చూపించామనుకోండి ఇంకొక 10 మినిట్స్ అలా పట్టేస్తుంది అనమాట. రేపటి మార్నింగే పెట్టేస్తాను. షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.